ఫ్రెండ్స్, ఈ అమ్మాయి Mobile ఛార్జింగ్ లో పెట్టి పాటలను వినడం కోసం ఇయర్ ఫోన్స్ ని కూడా పెట్టుకుంటుంది. అండ్ వీళ్ళమ్మ ఇంటి బయట పని చేస్తూ ఉంటుంది. అండ్ పని చేస్తూ ఉంటే సడన్ గా ఇంట్లో నుండి బ్లాస్ట్ అయిన సౌండ్ వినిపిస్తుంది. ఇంకేమో వెంటనే లోపలికి వెళ్ళి చూస్తే ఏ ఫోన్ అయితే ఛార్జింగ్ లో పెట్టి సాంగ్స్ ని వింటుందో ఆ ఫోన్ బ్లాస్ట్ అయిపోయి ఉంటుంది. దాని వల్ల ఈ అమ్మాయి చెవులో నుండి రక్తం రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే డాక్టర్ చెక్ చేసి ఈ అమ్మాయి ఇయర్ డ్రమ్స్ బ్లాస్ట్ అయింది అని చెప్తాడు. దాని వల్ల ఈమె ఎప్పటికీ వినలేదు. ఇంకా ఒక రోజు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒక వ్యక్తి వస్తే ఈ విషయం తెలిసిన ఇతను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దీని వల్ల వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా చాలా బాధపడతారు. అండ్ కోపంలో ఈమె తన కొడుకు మీద చెయ్యి చేసుకుంటుంది. ఎందుకంటే ఈ వ్యక్తి తన అక్కకి Mobile ని కొనిచ్చి ఉంటాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒక రోజు జోరుగా వర్షం పడుతుంది. అండ్ ఈ అమ్మాయి సౌండ్ వినిపించకుండానే టీవీని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వర్షంలో వీళ్ళమ్మ బట్టలను తీయడంలో కాలు స్లిప్ అయి కింద పడిపోతుంది. అండ్ తల రాయికి తగలడం వల్ల ఈమెకి పెద్ద గాయమే అవుతుంది. ఇంకా నొప్పితో అరుస్తున్న ఈమెని ఎవరు పట్టించుకోరు. ఇంకా కొన్ని నిమిషాల తర్వాత ఈమెకి ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి అక్కడికి వచ్చి చూసే లోపు వీళ్ళమ్మ చనిపోయి ఉంటుంది.